ఆరోగ్యంగా చూపించుకోవాలంటే ఆరోగ్యశ్రీ పథకం అనేది చాలా ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం. ఎంతో మంది ఏమండి రాజశేఖర రెడ్డి గారు పుణ్యం అంటే ఎంతో మంది, అనేక మంది ఏమండి మొన్న దినాన్ని కూడా నేను వెళ్ళాను ఆ హెల్త్ చూపించుకోవడానికి. అయ్యా ఆరోగ్యశ్రీ కార్డు ఉందా అన్నారండి. దేవునికి స్తోత్రం. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా కొన్ని విధాలుగా చూపించడానికి. కాబట్టి పేదల పాటి పెన్నిధిగా ఏమండి ఎంతగా మరి అభినందనలు ఆ మహానుభావుడే చనిపోయాడు. ఏంటి ఎన్టీఆర్ గారు ఏమండి ఎంతో మంది ఏమండి 2 రూపాయలు బియ్యం పెట్టింది, రూపాయి 2 రూపాయలు బియ్యం పెట్టింది ఎన్టీఆర్ గారు. ఏమండి ఇందిరమ్మ తర్వాత రూపాయి బియ్యం పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. దేవుని స్తోత్రం. అసలు ఏమి వద్దు, డబ్బులు వద్దు, ఫ్రీ బియ్యం అన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. నిజం ప్రియా దేవుని బిడ్డలారా. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఎందరెందరో మహానుభావులు, ప్రపంచాన్ని జయించిన మహానుభావులే చనిపోయారు. ఏమండి నేను ఏమండి దైవ సేవకులని ఎవరైనా సరే చనిపోతారు. చనిపోయే ముందు దేవుని వాక్యం అంటున్న కీర్తనలు యెహోవా భక్తులు మనం ఆయన వెతికి విలువ కలిగిన జీవితాన్ని మనం జీవించాలండి. నువ్వు గ్రామం అధికారమైనా, ప్రెసిడెంట్ గారు అయినా, నెంబర్ అయినా, సంఘ పెద్దవైనా కానీ దేవుడిచ్చిన ఆయుష్ని బట్టి నేను 100 సంవత్సరాలు బతుకుతానని నేను గ్యారంటీ ఇవ్వను. దేవుడు ఎప్పుడు పిలుస్తాడు ఎవరికి తెలియదు. కాబట్టి మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని పాపక్షమాపణ పొంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీవు ఆయన శిష్యుడిగా, ఆయన బిడ్డగా నువ్వు జీవించాలి. సంపూర్ణ గారు విడిచి వెళ్ళిన కుమారులు, మనవళ్ళు గాని, మనవరాళ్ళు గాని, కొడుకులే గాని ఆమె కోరుకునేది ఏంటంటే ఆమె యొక్క బాటలో దైవ భక్తుల వారు పెంచారు, వారు దైవ భక్తులు పెరగాలని ఆశిస్తా ఉన్నది. కాబట్టి మనమందరూ కూడా ఈ భూలోకాన్ని విడిచిపెట్టాలి, విడిచిపెట్టాల్సిన రోజు ఉన్నది. కాబట్టి మనం విలువైన జీవితాన్ని జీవించాలి. మంచి సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. మంచి సాక్ష్యాన్ని పొందుకుని తల్లిదండ్రులు భర్త ఎడల మంచి సాక్ష్యాన్ని పొందుకుంది, బిడ్డల మంచి సాక్ష్యాన్ని పొందుకుంది, సమాజంలో మంచి సాక్ష్యాన్ని పొందుకుంది. అలాగే మరి దేవాలయంలో ఏమండి బిలీవర్స్ ఎడల మంచి సాక్ష్యాన్ని పొందుకుంది. కాబట్టి ఆ మంచి సాక్ష్యం ఎలా వస్తుందంటే యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడే. దేవునికి స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించాలి. మనం తుది దినాల్లో ఉన్నాం, దేవుడు రాకడ దినాల్లో ఉన్నాం. మనం ఎత్తబడాలంటే మనం రక్షణ పొందాలి. రక్షించబడినేమో నీ విశ్వాస జీవితాన్ని, నీ ప్రవర్తన జీవితాన్ని, నీ రక్షణ జీవితాన్ని కాపాడుకోవాలి. అట్టి కృప, అట్టి ధన్యతను మధ్యాకాశం యేసుక్రీస్తు ప్రభువు వారు వచ్చినప్పుడు మహిమ శరీరముతో సంపూర్ణంగా లెగుస్తారు. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. సజీవమైన మనము ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఆ మహిమ శరీరము ధరించుకుని పెళ్లి విందులో పాల్గొనే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహింప చేయును గాక. దేవుని వాక్యము దీవించును గాక. ప్రార్థన చేసుకున్న మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మా ప్రియులు, తమ్ములు, పెద్దలు, నాయన ఇస్సాక్ గారిని బట్టి ప్రార్థన చేస్తా ఉన్నాం. విడిచి వెళ్ళిన నాయన ప్రభా సంపూర్ణ గారిని బట్టి వారికి ఓదార్పు నిరీక్షణ దాయిచ్చేయండి ప్రభా. ప్రాముఖ్యంగా నాయన బిడ్డలకు ఓదార్పు నిరీక్షణ దాయిచ్చేయండి. ఏం సంపాదించడం అనేది కానీ తల్లిదండ్రులు ప్రభా మమ్మల్ని కష్టపడి చదివించి ఒక మంచి కుటుంబముగా ఏర్పాటు చేశారు. అదే మహాభాగ్యం అని నాయన గుర్తెరిగి నాయన ప్రభా బిడ్డలు నడుచుకునే కృపను మీరు దయచేయండి. మరి నాయన ఆ తండ్రికి నాయన వారి కుమారులుగా వారు నాయన ఈ లోకాన్ని చెల్లించేంత వరకు కూడా మంచిగా చూసే కృపను వారికి దయచేయమని. అయా మీరు మధ్యాకాశంకి వచ్చినప్పుడు సంపూర్ణం గారు ఎవరైతే నాయన ప్రభునందు నిద్రిస్తారో వారు పాపక్షాపాపలు పొంది మారు మనసు పొంది ప్రభా నీ బిడ్డలుగా తమ విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటారో మీరు మధ్యాకాశానికి వచ్చినప్పుడు మహిమ శరీరంతో లేపబడతారని మీ సెలవు ఇచ్చారు ప్రభా. అటు ప్రాముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహింపచేయండి.
టైగర్ ఫోన్ రది.
మా ఆనందపురం గ్రామాన్ని, ప్రతి ఒక్క కుటుంబాన్ని, మా తమల వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలన్నీ కూడా మీరు దీవించండి. వారందరూ కూడా రక్షణ అనుభవాన్ని పొందుకోవడానికి మీరే సహాయం చేయమని జరగవలసిన కార్యక్రమం అంతా కూడా మా నాయన ప్రభా మరి రవీంద్ర అయా వర్షం చూపిస్తుంది అని చెప్పి ఉన్నారు. మన ఫోన్ చేసేటప్పుడు వర్షం లేదు, మంచి వాతావరణం దేవుడు అనుగ్రహింపజేస్తాడు. సంపూర్ణ గారు మంచి దేవుని భయభక్తి కలిగిన స్త్రీ కాబట్టి దేవుని భయభక్తి కలిగిన స్త్రీ కొనియాడబడుతుందని నాయన వారికి సెలవిచ్చాం ప్రభా. మంచి వాతావరణం ఇస్తారు, మీ ఏ కంగారు పడొద్దు బాబు అని మంచి వాతావరణం చేసే ప్రభా. అలా సమాధిలో రాయి వేయటానికి, అలాగే భోజనాల విషయాల్లో, అలాగే వాక్య దానంలో ప్రభా, వాక్యం చదివిన నాయన ప్రభా అక్కకి నాయన, అలాగే దాసానికి, మా ఆనందపురం గ్రామానికి, గ్రామ పెద్దలు, సంఘ పెద్దలు, శ్రేణమైత్రులు, యవన బిడ్డలందరూ కూడా మీరే కృపను దయచేయమని, రక్షణ అనుభవాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహింపచేయమని యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. ప్రభు మీకు తోడైయుండును గాక. ప్రభు మమ్మల్ని కనికరించుము. అందరూ ప్రభు నేర్పుని ప్రార్థన చేద్దాం. పరలోకమందున మా తండ్రి, నీ నామ పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుతూ భూమి మీద నెరవేరును గాక. మన దినాహారము మాకు దయచేయము. మా అపరాధం చేసిన కామస్తును క్షమించి మమ్మల్ని శోధనలో నుంచి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మీ అందరికీ, అలాగే మరి భార్యను కోల్పోయిన మన ప్రియులు పెద్దలు తమను ఇస్సాకు గారు వారికి ఓదార్పును, మన తల్లిని కోల్పోయిన బిడ్డలందరికీ, ప్రాముఖ్యంగా కుమార్తెలకు, కోడలకి, మనవడు మనవరాలకి, అల్లులకి, మరి అలాగే మరి ఒక విశ్వాసిని కోల్పోయిన మన సంఘ బిడ్డలందరికీ మనకుని సదాకాలము తోడే ఉండి ఓదార్పు నిరీక్షణ దేవుడు అనుగ్రహింప చేయును గాక. ఆశీర్వాదంబుల్ మా మీద.